తస్య ధీరాః పరజానందయోనం పరేచీనాం పదమిచ్చంత మేధసః యో దేవేభ్యో ఆదమతి యో దేవానాం పురోహితః పూర్వో జయదేవేభ్యజాతః నమారుచాయ బ్రాహ్మహే రుచం బ్రాహ్మం జనయంతః దేవాగ్రేత బ్రువన్నో యస్తైహం బ్రాహ్మణో విద్యాదు తస్య దేవా అసంవసే ప్రేసతే లక్ష్మీ సపత్నో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అస్య నో వ్యాప్తం ఇష్టం మనుషాన అమం మనుషాన సర్వం మనుషాన తచ్చం యోరారణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్వనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాత భేజుం శన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. మహాలక్ష్మీదేవతాభ్యో నమః. ఆనంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదర సర్వోపచార పూజా నమస్కారాం సమర్పయామి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. సూర్య పూజాం చ కారయేతు. సూర్యధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మవీడవశాంతయే మధ్యే సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్రపూజాం చ కారయేతు. చంద్రధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మపీడవశాంతమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం సహస్రశీరుషా పురుషః సమృతత్వస్యేశానః యదున్నేనాతిరోహతి. బుధారిష్టేతు సంప్రాప్తే బుధ పూజాం చ కారయేతు. బుధధ్యానం ప్రవక్ష్యా పూజాం చ కారయేతు. గురుధ్యానం ప్రవక్ష్యామి. పుత్రపీడుపశాంతయే వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్న్యస్య రాష్ట్రం దాదిః తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. పూలం సమర్పయామి. మహాలక్ష్మి మహాదేవి సరస్వతి దేవతాభ్యో నమః. నూతన శంకుస్థాపన ముహూర్తకాలే శుభఫల అవాప్తిరస్తు. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్న్యస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ విష అయం చ బ్రహ్మణస్పతిః.
లక్ష్మీముపాస్మహే ధనమగ్నిర్ధనం వాయు ధనం ఇస్తా ఇస్తాను ఇస్తాను మీరు మీరు వేసేస్తే ముందు ధనమగ్ని
ఇది కూడా పట్టాలి.
శోమం ధనస్య శోమిన మధ్యం దదాతు శోమిని రాళ్ళు పెట్టేసిన అందరి చేత
డాక్టర్ గారు
నరసింహ
లక్ష్మీశో భువనత్రయేణ దిగనైనా మేస్త్రి.
భోజనం
మేస్త్రి
లక్ష్మీశో భువనత్రయేణ వశతో దేవాన్ సంస్థాతం
ఒక్కరంతా రాయి పట్టుకునేట్టు చూడండి సార్. అన్న కొంచెం.
వెంకటేశ్వరన్న వెంకటేశ్వరన్న.
కౌసల్యాన.
సాధారణే ధ్యాయే శ్రీ రఘునాయకస్య
సోదరుడు పార్టీ అధ్యక్షులు మా కిషోర్ నాయుడు గారికి, మా డిఈ గారికి, మా డాక్టర్మ గారికి, మా కాంట్రాక్టర్ గారికి, దేవేందర్ రెడ్డి గారికి, అలాగే మా సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీకి దిశ దశ నిర్ణయించే మా మస్తాన్ రెడ్డి గారికి, మా మాజీ జెడ్పీటీసీ భారతమ్మ గారికి, పెద్దలు మా సీనియర్ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారికి, మా ఎండిఓ గారికి, మా బీసీ నాయకులు కస్తూరయ్య గారికి, మా హరినాథన్న గారికి, అలాగే గ్రామ సర్పంచ్ గారికి, అలాగే మా నాయకులు జనార్దన్ రెడ్డి గారికి, మా సోదరుడు రాజేష్ రెడ్డి గారికి, అలాగే మా పార్టీ ప్రధాన కార్యదర్శి ఉత్సాహవంతుడు మా చిన్నారావణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా కృష్ణన్న, బాబన్న, మా చ- చెన్సన్న, మా బలరామన్న, అట్లాగే మా సుధాకర్ రెడ్డి గారు, మా వెంకటేశ్వర్లు, మా అంకయ్య, వామన్ రావన్న, అందరికీ, మా మణి, మా ఉదయ్, మా గొనపాటిపాలెం గణపతి, వీళ్ళందరికీ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్స్కి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నామ్మా. చాలా సంతోషం. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత చిట్టమూరులో మొట్టమొదటిగా ముప్పై తొమ్మిది లక్షల ఎనభై ఒక వేల రెండు వందల తొంభై ఆరు రూపాయలతో ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నా చేత శంకుస్థాపన చేయబడడం నిజంగా సంతోషంగా ఉంది. అలాగే ఇది మొత్తం మీద ఇక్కడ ఒక ల్యాబు, అలాగే ఒక స్టోర్ రూము, అలాగే రిసెప్షను, అలాగే కంప్యూటర్ రూము, అలాగే మరుగుదొడ్లు, అలాగే మీటింగ్ హాల్, ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మా డిఈ గారు చెప్పారు, ఏప్రిల్ లోపల కంప్లీట్ చేస్తామని చెప్పారు. చాలా సంతోషం. మంచి కాంట్రాక్టర్ గారు మొత్తం చాలా పనులు చేస్తున్నారు ఆయన. కాబట్టి నాణ్యతలో ఎక్కడ ఇబ్బంది లేకుండా, రాజీ కాకుండా చేస్తారని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అయితే ఇప్పటికే లేట్ అయింది, చాలా అన్నం తినలేదేమో పాపం, చాలా ఇబ్బంది పడుతుంటారు మీరు. ఒక్క సెకండ్ అమ్మా, ఇప్పుడు వెళ్ళిపోతాము. అట్లాగే చాలా సంతోషంగా ఉంది. అలాగే మీ మేడం గారికి తెలియజేస్తున్నామమ్మా, మీ హాస్పిటల్లో ఇంకా ఏమేమి సౌకర్యాలు కావాలో ఒక రిప్రజెంటేషన్ నాకు ఇస్తే రేపు మాకు అసెంబ్లీ ఉందమ్మా, అసెంబ్లీలో మంత్రి గారు దగ్గర చెప్పి తీసుకొచ్చి ఏదైనా మ్యాక్సిమం ప్రయత్నం అయితే చేస్తానమ్మా. కాబట్టి దయచేసి ఏమేమి ఉన్నాయో మాకు చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను తల్లులారా. అట్లాగేమ్మా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నిత్యం పేద ప్రజలకి అందుబాటులో ఉంచు వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని బాగా చేసే దాంట్లో మీరు ప్రథమ మీ యొక్క ఆశయంగా పెట్టుకున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు తల్లి. ఎందుకంటే మీరంతా పేదలతో పనిచేసేవాళ్ళమ్మా. మీకు నమస్కారం పెడితే పేదవాళ్ళతో నమస్కారం పెట్టినట్టమ్మా. కాబట్టి మీ అందరికీ నమస్కారం తల్లి. దయచేసి పేదవాళ్ళు ఖచ్చితంగా మన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే విధంగా మీరు వాళ్ళని మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది. మీతో పాటు ఇక్కడ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, ఏ పార్టీ నాయకులు కానీ వీళ్ళు ఊరికే ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళిపో దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఆర్ఎంపీ దగ్గరికి అక్కడేదో డబ్బులు పెట్టి మాత్రలు వేసుకొని కొంతమంది రియాక్షన్ వచ్చి చనిపోయేటువంటి ప్రమాదాలు కూడా చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే మీరు అందరూ గవర్నమెంట్ హాస్పిటల్ రమ్మని చెప్పి మోటివేట్ చేయాలమ్మా. మన హాస్పిటల్లో మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, మంచి ఏఎన్ఎంస్ ఉన్నారు, మంచి ఆశా వర్కర్స్ ఉన్నారు, మంచి మందులు కూడా కాస్ట్లీ మందులు కూడా హాస్పిటల్లో దొరుకుతాయి. కానీ కొంతమందికి ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ అంటే భయపడతారు వచ్చేదానికి. అది లేకుండా మీరు అందరూ మోటివేట్ చేయాల్సిన అవసరం మీకు ఉందమ్మా. ఎందుకంటే వాళ్ళందరి యొక్క ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఆ విషయంలో మీరు అందరూ పేదవాళ్ళని మోటివేట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఆల్రెడీ బిల్డింగ్కి రెండు రెండున్నర కోట్లు రెండు కోట్లు ఆల్రెడీ ఇంతకుముందు శంకుస్థాపన చేసి ఆగిపోయిందని చెప్పారు. మళ్ళీ డి గారు కూడా చెప్పారు, ఆల్రెడీ పంపించారని చెప్పి కూడా చెప్పారు. ఇది కూడా నేను పరిశీలన చేస్తాను. డి గారు నాకు ఒక ఇస్తే నేను పరిశీ మంత్రి గారితో మాట్లాడి ఇది కూడా త్వరగా వచ్చేందుకు ఆ కాంట్రాక్ట్కి ఇబ్బంది చేసేందుకు కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే ఏంటంటే పేషెంట్స్ కూడా ఆల్రెడీ పెద్ద హాస్పిటల్లో వచ్చున్నాయమ్మా, మీకు కూడా త్వరగా వచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ పాము కాటుకి ఉందమ్మా మన దగ్గర, ఓకే, అది కూడా చూడాల్సిన బాధ్యత ఉందమ్మా. పోస్ట్ మార్టం రూమ్ ఉందమ్మా, మీకు లేదు? Primary health centre, okay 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 area hospital అయితే ఇప్పుడు కోట్ల ఇక్కడ డాక్టర్ అమ్మ గారు చొరవ తీసుకొని ఒక రూము ఏర్పాటు చేసుకొని వాళ్ళే దాంట్లో ఈ పోస్ట్ మార్టం ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఇక్కడ నుంచి రావాలంటే ఒక బారెడ్డిపాలెం ఉంది మీకు ఎన్నిటి, అక్కడ కోట్లో కూడా చేసేటువంటి ప్రయత్నం ఆ డాక్టర్ అమ్మ గారు చేస్తున్నారు తల్లి. కాబట్టి మీకేమైనా అవకాశం ఉంటే, అవకాశం ఉంటేనే, అవకాశం లేదు పాప మీరేం చేస్తారు. కాబట్టి అలాంటి విషయంలో అందరూ కూడా శ్రద్ధ తీసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ అందరికీ ప్రతి ఒక్క నాయకుడు కూడా తెలియజేస్తున్నా. పార్టీకి పనిచేసిన వాళ్ళు ఎవరో నాకు తెలుసు, ఎందుకంటే నేను కూడా మీతో పాటు తిరిగాను. అలాగే మన నాయకుడు యువ నాయకుడు లోకేష్ బాబు గారి పాదయాత్రని ఎవరెవరు ఏ గ్రామాల్లో విజయవంతం చేశారో లిస్ట్ అంతా కూడా మా దగ్గర ఉంది. రేపు మార్కెటింగ్ కమిటీ ఆల్రెడీ సొసైటీకి అన్నీ కూడా ఇచ్చేసాం. ఎవరిని కూడా వేరే వాళ్ళని ఇలా ఎవరైతే పార్టీ కష్టపడి పనిచేశారో వాళ్ళనే పెట్టాను తప్ప వేరే వాళ్ళని కొత్త వాళ్ళని ఒక్కరిని కూడా పెట్టే పరిస్థితి లేదు. రేపు కూడా మార్కెటింగ్ కమిటీలో కూడా కొత్త వాళ్ళని అంటి ముట్టినట్టు వాళ్ళని తీసేసాం. దాంట్లో మళ్ళీ చెప్తున్నా, ఊరికే షోకి వచ్చి నాకు కనిపించి మేము చేసామని చెప్పేవాళ్ళు కాకుండా వాస్తవంగా బూతుల దగ్గర ఎవరు కూర్చొని నిలబడి దేనికైనా నిలబడి ఎలక్షన్ చేశారో వాళ్ళకే రేపు మార్కెటింగ్ కమిటీలో కూడా ఆ డైరెక్టర్ పోస్టులో ప్రాధాన్యత ఇస్తా అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. దయచేసి ఈ విషయం అర్థం చేసుకోండి. ఎక్కడైనా చిన్న పొరపాటు ఎవరు చేసినా, నేను చేసినా నాయకులు చేసినా మీరు ఖచ్చితంగా ఎత్తి చూపని చెప్పి మనం రిక్వెస్ట్ చేస్తున్నా. మీ మీ గ్రామాల్లో మిమ్మల్ని కాదని వేరే వాళ్ళకి ఎవరైనా పేరు సిఫార్సు చేస్తే ఖచ్చితంగా మా దృష్టి తీసుకురండి. దాంట్లో ఏమి మొహమాట కూడా పడలే. అట్లాగే మేము ఎమ్మెల్యే గారికి పోలేము చెప్పలేము అనేటువంటి పెట్టుకుంటే మీరే నష్టపోతారు. నేను అడుగుతున్నా, మీ మీ గ్రామాల్లో పనిచేసిన వాళ్ళు, వాస్తవంగా పనిచేసిన వాళ్ళు, ఇదో మా గ్రామంలో ఇతను చేశాడు, ఎస్సీ అంటే ఇతనికి ఇవ్వండి, బీసీ అయితే ఇతనికి ఇవ్వండి, ఓసీ అయితే ఇతనికి ఇవ్వండి, ఇది మహిళ బ్రహ్మాండంగా మనం చేసింది, ఆమెకు నామినేట్ ఇవ్వండి అని చెప్తే నేను ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నా. అట్లా కాకుండా మీరు మేము మీ దగ్గర రాలేదు అయిపోయిన తర్వాత అయితే నేనేం చేయలేను. కాబట్టి కాకముందే మీరు ఒకటి రెండు రోజుల్లో మీరు పేర్లు ఇస్తే మీ మీ కిషోర్ నాయుడు గారు రెండు డైరెక్టర్లు అంటే కాదు నాకు నాలుగు ఏడు నాలుగు ఏళ్ళు కిషోర్ బాబు మూడు చదువుకో అని చెప్పా. కాబట్టి ఆ మూడు డైరెక్టర్లని మీరు ఎస్సీలో, బీసీలో, ఓసీలో ఇస్తే ఆ మూడుని కూడా త్వరగా వేసి పంపించేస్తాను. పార్టీ వాళ్ళు అడుగుతున్నారు. అయితే ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ నుండి పేర్లు పంపించినా అక్కడ స్క్రూటినీ చేస్తున్నాం. అది కూడా చెప్తున్నాం ఇక్కడ నుండి. ఇక్కడ నేను కిషోర్ నాయుడు నాయకులందరూ బలపరిచి ఒక పేరు చెప్పినా అక్కడ వాళ్ళ దాంట్లో కొన్ని పేర్లు లేకపోతే తీయేస్తారు. మమ్మల్ని అపార్థం చేసుకోవద్దు. కాబట్టి ఉన్న వాస్తవాలు చెప్తున్నా. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా ఎన్ఆర్ఐజీఎస్ వర్క్స్ అయితే మూడున్నర కోటి పెట్టా ఈ మండలంకి, ఎక్కడ పెట్టలా. మెజారిటీ వచ్చిన మండలం కోటి పెట్టలా, కోట కోటి పెట్టలా, మీ దానికే పెట్టా. ఎందుకంటే నాయకులు చాలామంది పెద్ద నాయకులు ఉన్నారు కాబట్టి పెట్టా. కాబట్టి మీరు మా జగదీష్ అన్నే ఉన్నాడు, జగదీష్ అవన్నీ కూడా దాదాపు రెండు కోట్ల వర్క్స్ అన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. ఇంకా ఒక కోటి వర్క్లు ఉన్నాయి, అవి కూడా త్వరగా పూర్తి చేయమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే అమ్మ మీకు కూడా చెప్తాను తల్లి, మీరు మీరు పేదవాళ్ళ దగ్గర పనిచేసేటప్పుడు ఎక్కడన్నా రోడ్లు బాగాలేకపోతే దయచేసి నాకు చెప్పండి. నేను ఏప్రిల్లో డబ్బులు వస్తాయమ్మా, ఎన్ఆర్ఈజీఎస్ కింద మేము పెడతాం, వర్కులు పెడతాం. అంటే మా నాయకులు చెప్పేది ఒకటి, మీరు కూడా మీరు గ్రామంలో తిరుగుతారు కాబట్టి మీకు కూడా విషయం తెలుస్తుంది, రోడ్డు బాగాలేదు మాకని చెప్తే మీరు ఖచ్చితంగా నేను రోడ్లు వేయిస్తానని చెప్పి కూడా మీకు కూడా తెలియదు. గ్రామంలో నాయకుడు వచ్చి నేను మీ మీ ఊర్లో ఏం చేస్తానంటే ఒప్పుకోవద్దు. మీరు మీ గ్రామంలో పని మీరు చేయండి, మళ్ళీ రేపు నాకేం చేసే ఎమ్మెల్యే గారు అని అడగకూడదు మీరు. కాబట్టి మీ గ్రామంలో పని చేయమని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఆర్ఎన్బి డిఈ గారు కూడా చెప్పారు, మీరు చూసుంటారు. ఆ ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి వ్యత్యాసం. గతంలో గందరగోళం ఉండే రోడ్లు, ఆర్ఎన్బి రోడ్లు, ఈరోజు అన్నీ కూడా ప్యాచ్లు వేసాం. అసలు ఈ మెట్టు ఆ సంబంధించిన రోడ్డు అయితే చాలా అధ్వానంగా ఉంది పరిస్థితి, పోయే పరిస్థితి కూడా లేదు. అంటే వాళ్ళు అప్పుడు ఇసుక మొత్తం అట్లా దొంగతనంగా అట్లా చెన్నై తరలించి వ్యవహారం చేశారు. ఈరోజు వాళ్ళకి ఏం కనిపించలే, ఏం కనిపించకుండా ఇప్పుడు మా రాజగోపాల్ చెప్పినట్టు ఏం చేశారు ఏం చేశారు అడుగుతున్నారు. మనం గెలిచి ఏడు ఎనిమిది నెలలే, ఏడు ఎనిమిది నెలల్లో బ్రహ్మాండంగా ప్రతి గ్రామంలో రెండు మూడు రోడ్లు వేస్తున్నాం. అట్లాగే ఆర్ఎన్బి సంబంధించిన రోడ్డు ఎక్కడైతే చిన్న చిన్న గుంటలున్నాయి కానీ అన్నీ మనం సరి చేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఈ హాస్పిటల్ ఓపెనింగ్ దాదాపు యాభై లక్షలు పెట్టి హాస్పిటల్ ఓపెనింగ్ చేస్తూ ఉన్నాం, అన్నీ చేస్తూ ఉన్నాం. కానీ ఇంకా వాళ్ళకి ఏంటంటే ఏడు నెలలకే వాళ్ళకి అంతలేక వచ్చేసింది. వచ్చేటట్టు వ్యవహారం చేస్తున్నారు. ఏమంటే చెప్పి మనం పోతే అంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు రోడ్డు మీద పోతే అంట జనాలు మనల్ని తరంతారంట. తిరుగుతా ఉన్నాం ఇప్పుడు, మమ్మల్ని ఎవరు తరవటం లేదు, దండం పెడుతున్నారు. అయ్యా నీ వల్ల యారంటి రోడ్డు బ్రహ్మాండం జరిగిందయ్యా, నీ వల్ల మా ఇంటి ముందు రోడ్డు బ్రహ్మాండం చేశారా అని దండం పెడుతున్నారు. మీరు జీవితంలో ఐదు సంవత్సరాల్లో ఒక ఎస్సీకి, ఒక ఎస్టీకి, ఒక బీసీకి, ఒక మైనారిటీకి, ఒక రెడ్డికి, ఒక కమ్మకి ఒక్క ఫంక్షన్ కూడా ఇచ్చినట్టు దాఖలాలు చేయలే మీరు. అట్లా ఒక్క లోన్ కూడా ఇవ్వాల మీరు. ఛాలెంజ్ చేస్తాం ఐదు సంవత్సరాల్లో మీరు ఈ కాని రాష్ట్రం మొత్తం మీద ఒక్క లోన్ ఎవరికి ఇచ్చారని చెప్పండి. మేము వచ్చాం ఏడు నెలలకే ఇప్పుడు లోన్లు ఇస్తున్నాం, మైనారిటీ లోన్లు ఇస్తున్నాం, అలాగే ఎస్సీలకు ఇస్తున్నాం, ఎస్టీలకు ఇస్తున్నాం, ఓసీల్లో కూడా రెడ్డి, కమ్మ అందరికి ఇస్తా ఉన్నాం. ఎవరిని ఏ ప్రతి క్యాస్ట్కి ఇస్తున్నాం. అది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం, పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం, ఎన్డీఏ గొప్పతనం అని చెప్పి ధైర్యంగా మేము చెప్తాం ఈరోజు. ఎందువల్లంటే మేము పని చేస్తాం. పోయినసారి కూడా నేను పనిచేశా, చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన దాదాపు వేల కోట్లతో అభివృద్ధి చేశా ఈ యొక్క గూడూరు కాన్స్టిట్యున్సీని. మళ్ళీ మొత్తం మనం వేసిన రోడ్డుని చిందరబందర చేశారు, ఎక్కడ ధ్వంసం చేశారు రోడ్లన్నీ కూడా. ఈరోజు మళ్ళీ చిన్నగా మనం చేస్తా ఉన్నాం. మొత్తం ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి అప్పులు పాలు చేసి మనందరి మీద లక్షల రూపాయల అప్పులు పెట్టింది ఆ రోజు గవర్నమెంట్. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అన్నీ కూడా చిన్నగా ఒక్కోటి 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 పోతూ ఇప్పుడు మళ్ళీ నిధులు తెచ్చి మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారని చెప్పి ధైర్యంగా చెప్తాం. ప్రతి ఒక్క కార్యకర్త చెప్తున్నా, మనం పనిచేసాం, ఓటు అడిగే దమ్ము తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉంది, వేరే ఒకటి లేదని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే జలజీవన మిషన్లో ఖచ్చితంగా ఏ ఏ ఊర్లకి వాటర్ రావట్లేదు అన్నీ గుర్తించమని చెప్పి నాయకులు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇది అవుతుంది, అది వస్తే బ్రహ్మాండంగా నీటి విషయంలో సులభతరం అయిపోతుంది. కాబట్టి నాయకులు మనం నమ్మి పేద ప్రజలు ఓట్లేశారు, వాళ్ళ గ్రామాల్లో ఉన్న సమస్యల్ని మీ ద్వారా అధికారుల దృష్టికి తీసుకొస్తే అది పరిష్కరిస్తే రేపు మళ్ళీ మీ మాట వింటారు. మీరు పరిష్కరించకుండా గెలిచిపోయినాము ఇంకా మాకు ప్రజలతో సంబంధం లేదంటే మీ వల్ల నన్ను మళ్ళీ ఓడిస్తారు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోరావద్దు ఎవరు మీరు. కాబట్టి నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ ఒకటేగా ఉండండి, ఒకటేగా పనిచేయండి. అట్లాగే అధికారులతో సమన్వయంగా ఉండాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. అధికారులు కూడా తెలియజేస్తాం. ఒకవేళ కోప్పడి ఏమైనా మాట్లాడుంటే నన్ను దయచేసి క్షమించమని చెప్పి అందరినీ అడుగుతున్నా. ఎందుకంటే బాధ, ఎవరన్నా చెప్పినప్పుడు అడిగినప్పుడు బాధ. ఇదేంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఓడిపోయినా కానీ ఇంకా మేము అధికారంలో ఉన్నామని చెప్పి జులుం చేస్తున్నారు. అది అన్యాయం. గెలిచింది మనం, మన గవర్నమెంట్ ఇది. వాళ్ళు గవర్నమెంట్ లాగా ఫీల్ అవుతా అక్కడ ఏమైనా జరిగితే వాళ్ళు చేసేయడం, మన పైన వాళ్ళు చేయలేకపోయారు, వీళ్ళు చేస్తున్నారు అని చెప్పి అపవాదు మన పైన వేస్తున్నారు. అలాంటివి లేకుండా నాయకులు, స్థానిక నాయకులు మీరు స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్క నాయకుడికి తెలియజేస్తూ మరొకసారి ఈ ఈ యొక్క మంచి మీటింగ్ని ఏర్పాటు చేసి ఇప్పుడు ఈ యొక్క యాభై లక్షలతో ఈ బిల్డింగ్ని ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మొత్తం అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
గునపాడు నుంచి
జై హింద్.
గునపాడు గునపాడు.